తిరుమలను పక్కా ప్రణాళికతో కూడిన మోడల్ టౌన్గా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. తిరుపతిలోని పరిపాలనా భవనంలో మీటింగ్ హాల్లో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈవో మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ ధార్మిక కేంద్రమైన తిరుమలను మోడల్ టౌన్గా తీర్చిదిద్దేందుకు ప్రణాళికాబద్ధంగా డిజైన్లు రూపొందించాలని అన్నారు. ఇందుకోసం విజన్ డాక్యుమెంట్ తక్షణ అవసరమని టీటీడీకి urban development and town planning వింగ్కు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. తిరుమలలోని పాదచారులకు అనుకూలంగా ఫుట్పాత్లను మార్చడంతో పాటు ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు అవసరమైన నిర్మాణాలు, స్మార్ట్ పార్కింగ్ సౌకర్యాలు కల్పించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. కొన్ని పాత కాటేజీలతో పాటు బాలాజీ ఆర్టీసీ బస్టాండును కూడా కొత్తగా నిర్మాణం చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు భవిష్య అవసరాలను దృష్టిలో ఉంచుకొని డాక్యుమెంటరీ రూపొందించి దాని ప్రకారం మౌలిక సదుపాయాలు రూపొందించే ఆలోచన ఉందని అన్నారు. ఇందుకు టౌన్ ప్లానింగ్లో నిపుణులైన రిటైర్డ్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లను సలహాదారులుగా నియమించామని అన్నారు. తిరుమలలో మరింతగా ఆధ్యాత్మికత వాతావరణం ఉట్టిపడేలా ప్రస్తుతం ఉన్న కాటేజీలకు నూట యాభై పేర్లు పెట్టి వాటినే కాటేజీల దాతలు ఎంపిక చేసుకుని పేర్లను మార్చేలా ttd బోర్డు నిర్ణయం తీసుకుందని తెలిపారు. తిరుమలలో పేరుకుపోయిన వ్యర్థాలను కూడా వచ్చే రెండు మూడు నెలల్లో తొలగిస్తామని ఈవో తెలిపారు. తిరుమలలో మరింత ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా చూడడమే ttd అంతిమ లక్ష్యమని ఆయన తెలిపారు.
తిరుమల క్షేత్రాన్ని ఒక ప్లాన్డ్ టౌన్ లాగా, ఒక ప్లాన్డ్ క్షేత్రంలాగా ప్రపంచంలోనే అతి మంచి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న, మంచి ఫెసిలిటీస్ ఉన్న, ప్రజలకు ఇబ్బంది లేని, భక్తులకు ఇబ్బంది లేని ఒక సిటీ లాగా, ఒక మోడల్ టౌన్ లాగా ఉండాలనేది మా ఉద్దేశం. సో రెండు వేల పంతొమ్మిదిలో చేసిన మాస్టర్ ప్లాన్లో కొన్ని చాలా స్పెసిఫిక్ ప్రపోజల్స్ ఉన్నాయి. వాళ్ళు ఐడెంటిఫై చేసింది మీ అందరికీ తెలిసిందే. పార్కింగ్ ఇబ్బందులు బాగా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే మీరు కూడా ఈ డోనార్ కాటేజెస్ కానీ, ఈవెన్ ttd చేసేవి కానీ, ఇవన్నీ బిల్డింగ్స్ చూస్తే ఎక్కడ పార్కింగ్ కనిపించదు. పార్కింగ్ ఏదైనా స్టిల్ట్ పార్కింగ్ అని ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ అయినా ఉంటుంది, లేకపోతే బేస్మెంట్ ఉంటుంది. అన్నీ కూడా రోడ్డు మీద పెట్టాల్సిన పరిస్థితి ఉంది. అసలే రోడ్లు చిన్నవి ఉన్నాయి, దాని మీద మళ్ళీ పెడస్ట్రియన్ ఫ్రెండ్లీగా లేదు. ఎక్కువగా మీరు తిరుమలలో చూస్తే అందరూ కూడా రోడ్డు మీద నడిచేవాళ్ళే ఎక్కువగా కనిపిస్తారు మీకు. నడిచే వాళ్ళకి ఉన్నప్పుడు రోడ్డు క్రాసింగ్స్ అప్పుడు చాలా ఇబ్బంది పడతారు, ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో పెడస్ట్రియన్ ఫ్రెండ్లీగా ఉండాలి. ఫుట్పాత్స్ బాగా డెవలప్ చేయాల్సి ఉంది, అండర్ పాసెస్ డెవలప్ చేయాల్సి ఉంది. కొన్ని స్పెసిఫిక్గా వాళ్ళ ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. పార్కింగ్ తక్కువగా ఉంది కాబట్టి పార్కింగ్ కూడా డెవలప్ చేయాల్సి వస్తుంది. పార్కింగ్ అంతా కూడా స్మార్ట్ పార్కింగ్ పెట్టాలి. స్మార్ట్ పార్కింగ్ అంటే ఒక సెంట్రల్ ప్లేస్లో నుంచి ఏ పార్కింగ్లో ఎంత ఖాళీ ఉంది, ఎంత ఎంత ఆక్యుపై అయి ఉంది అనేది క్లియర్గా తెలియాలి. తెలిస్తేనే ఓవరాల్గా ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే కింద నుంచి వచ్చే వాళ్ళకి ఎక్కడ పార్కింగ్, ఎంత పార్కింగ్ ఉందనేది కూడా తెలియాలి. పార్కింగ్ కూడా కొన్ని చోట్ల మల్టీ లెవెల్ పార్కింగ్ అనేది పెట్టాలి. ఈ కన్సల్టెంట్ కూడా మల్టీ లెవెల్ పార్కింగ్ అనేది కొన్ని ప్లేసెస్ ఐడెంటిఫై చేసి అక్కడ మల్టీ లెవెల్ పార్కింగ్ పెడితే పార్కింగ్ ఇబ్బంది తగ్గుతుంది అనేది పెట్టడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల రీడెవలప్మెంట్ చేయాలి. కొన్ని పాత కాటేజెస్ ఉన్నాయి, అక్కడ అక్కడ రీడెవలప్ చేయాలనేది చెప్పారు. తర్వాత బస్ స్టాండ్ ఏదైతే ఉందో బాలాజీ బస్ స్టాండ్ కూడా అది లొకేషన్ కూడా కరెక్ట్గా లేదు, దాన్ని కూడా రీడెవలప్ చేయాలి, వేరే చోటకి మళ్ళీ మార్చాల్సిన అవసరం ఉందనేది కూడా వాళ్ళు ప్రిలిమినరీగా మనకి చెప్పడం జరిగింది. అలాగే ఓపెన్ స్పేసెస్ ఏవైతే ఉన్నాయో మనకి ఓపెన్గా చాలా చోట్ల పార్కులు కానీ ఓపెన్గా కొన్ని ప్లే ప్రాంతాలు ఉన్నాయి, అవి కూడా డెవలప్ చేయాల్సి ఉంది అనేది కూడా కన్సల్టెంట్ చెప్పడం జరిగింది. తర్వాత వేస్ట్ జనరేషన్ జరుగుతున్నది. ఇప్పుడైతే ఎక్కడైతే మన గోగర్భం డ్యామ్ పక్కన మనం ఒక డంపింగ్ యార్డ్ కింద చేసాము, అక్కడ కూడా మనము అదే అక్కడ దానికి లెగసీ వేస్ట్ ఏదైతే పాత డంపింగ్ అది చేసి ఉన్నదో ముప్పై సంవత్సరాలని అది క్లియర్ చేయడానికి ఆల్రెడీ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. అది కూడా రెండు మూడు నెలల్లో అది కంప్లీట్ అయిపోతుంది. అక్కడ ఇంకా మొత్తం పాత పాత వేస్ట్ అంతా కూడా అక్కడ నుంచి తీసేయడం జరుగుతుంది. ఇప్పుడు అక్కడ ఓవరాల్గా వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి ఒక ప్లాన్ ఒకటి తయారు చేయాల్సిన అవసరం ఉంది. వేస్ట్ని ఏ విధంగా రీసైకిల్ చేయాలి. ఇప్పుడు లిక్విడ్ వేస్ట్ ఉంది, liquid waste underground drainage develop చేయాలి. తర్వాత లిక్విడ్ వేస్ట్ని రీసైక్లింగ్ చేయడము, అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా భక్తులు కూడా ట్రాన్స్పోర్ట్ల గురించి సంబంధించిన ఇబ్బందులు పడుతున్నారు అనేది. సో వీటన్నిటి గురించి కూడా దాంట్లో ప్రపోజల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే ఒక మళ్ళీ ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకునే అవసరం ఉంది. విజన్ డాక్యుమెంట్స్లో కొంత ప్రయారిటైజ్ చేసి ఫస్ట్ ఫేజ్లో కొన్ని ప్రాజెక్ట్స్ ఇమీడియట్గా ఒక ఆరు నెలల్లో మనము గుర్తించి ఆ ప్రాజెక్టులన్నింటినీ అందరితోనే చర్చించి ఆ ప్రాజెక్టులు ఐడెంటిఫై చేసి స్టడీ చేసిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయడం, దానికి ఫండ్స్ ఎంత, ఏ విధంగా చేస్తాం అన్నీ కూడా మనం బోర్డులో చర్చించడం, ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది.